జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథా విడంబక. ఈరోజు బగళాముఖిలో మరొక మంత్రం చూద్దాం. బగళ అనే దాని గురించి ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను, ధ్యాన శ్లోకాలు కూడా. ఆ శ్లోకాన్నే ఇక్కడ తీసుకుని ధ్యాన శ్లోకం చదువుకుని మంత్రం చేసుకోవాలి ఎప్పుడైనా సరే. సరే, అసలు ఇక్కడ ఉన్నటువంటి ఈ మంత్రం ఏంటో చూసి మంత్ర అర్థం అంతా చూసుకుంటూ వెళ్ళి చివరికి మంత్రం మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆత్మరక్ష, బ్రహ్మరక్ష, విష్ణురక్ష, రుద్రరక్ష, ఇంద్రరక్ష, యమరక్ష, నైరుతి రక్ష, వరుణరక్ష, వాయురక్ష రెండుసార్లు పడింది, కుబేర రక్ష, ఈశాన్య రక్ష, సర్వరక్ష. ఎందుకు వచ్చినాయి అంటే మామూలుగా దిగ్బంధన మంత్రాలు చేసుకునేటప్పుడు మనం పూర్వదిశాయాం బంధయ బంధయ ఇంద్రస్య ముఖం స్తంభయ స్తంభయ ఇంద్రశస్త్రం నివార నిర్వారయ సర్వసైన్యం కీలయ కీలయ పచ పచ మత మత మర్దయ మర్దయ బీజాక్షరం వస్తుంది. వశ్యం కురు కురు మరలా బీజాక్షరాలు వస్తాయి. తర్వాత బగళాముఖి హుంఫట్ స్వాహ అని ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు అక్కడ ఏంటంటే ఇంద్రుడు పూర్వ దిశకి అనమాట. ఏంటది? పూర్వ దిశకి అంటే తూర్పు దిశ. అదేవిధంగా అగ్ని దిశాయాం బంధయ, అగ్నిముఖం అంటే అగ్నిదేవుడు అనమాట, అంటే ఆగ్నేయ దిశ. అలాగే దక్షిణ దిశాయాం బంధయ యమస్యముఖం స్తంభయ అంటే అక్కడ యముడు అనమాట, అక్కడ దక్షిణ దిశకి. అలాగే నైరుతి దిశాయాం బంధయ నిరృతి ముఖం, నైరుతిలో ఎవరుంటారు? నిరృతి ఉంటాడు. అలాగే పశ్చిమ దిశాయాం బంధయ వరుణముఖం అంటే పశ్చిమంలో వరుణుడు ఉంటాడు. వాయవ్య దిశాయాం బంధయ వాయుర్ముఖం అంటే ఎవరుడో వాయువు ఉంటాడు వాయవ్యంలో. ఉత్తర దిశాయాం బంధయ కుబేరముఖం స్తంభయ అంటే ఎవరుంటారు అక్కడ? ఉత్తర దిశలో కుబేరుడు ఉంటాడు.
తర్వాత ఈశాన దిశాయాం బందయ, ఈశాన దిశ ఉంటారు ఈశ్వరుడు ఉంటాడు. ఊర్ధ్వ దిశాయాం బందయ, ఊర్ధ్వంలో ఎవరున్నారు? బ్రహ్మగారు ఉన్నారు, బ్రహ్మగారు. అదో దిశాయాం బందయ అంటే ఊర్ధ్వం అయ్యాక అదో లోకం అంటే కింద లోకం, అక్కడ ఎవరున్నారు? వాసుకి. ఎవరు? వాసుకి అనేటువంటిది అయిపోయింది. అంతరిక్ష దిశాయ మొత్తం అంతరిక్షం బందయ విష్ణుముఖం అంటే ఎవరు ఉన్నారు అక్కడ? విష్ణువు గారు ఉన్నారు. అందుకనే ఇక్కడ అది ఊరికినే రాల మంత్రం. అందుకనే ఆత్మరక్ష, బ్రహ్మరక్ష, విష్ణురక్ష, రుద్రరక్ష, ఇంద్రరక్ష, యమరక్ష అంటే ఈ దిశలన్నింటినీ కూడా కాపాడమని ఆ యొక్క దిక్పాలకుల్ని వేడుకుంటున్నాం అన్నమాట అక్కడ. తర్వాత భూత ప్రేత పిశాచ ఢాకినీ శాకినీ రక్ష, అగ్నివేతాళ రక్ష, గణగంధర్వ రక్ష. తెలిసిందే కదా, వేతాళ అంటే బేతాళుడు. ఓకే. తర్వాత గంధర్వులు వీళ్ళందరూ కూడా. తర్వాత వీళ్ళందరినీ కూడా మనం కాపాడమని అడుగుతున్నాం. తస్మాత్ సర్వరక్షాం కురు కురు, అందరూ నన్ను కాపాడే విధంగా ప్రసాదించమని కూరు కూరు. వ్యాఘ్ర గజ గవయ సింహరక్ష రణతస్కర రక్ష తస్మాత్ సర్వం హుల్రీం బంధయామి. ఇది తస్మాత్ సర్వరక్షాం కురు కురు వ్యాఘ్ర గజ గవయ సింహరక్ష రణతస్కర రక్ష తస్మాత్ సర్వం హుల్రీం బంధయామి. అయిపోయింది. నెక్స్ట్ ప్రణవం హుల్రాం బగళాముఖి హుంఫట్ స్వాహ. ఇప్పుడు మంత్రమంతా ఒకసారి మరలా రిపీట్ చేస్తా. ఆత్మరక్ష, బ్రహ్మరక్ష, విష్ణురక్ష, రుద్రరక్ష, ఇంద్రరక్ష, యమరక్ష, నైరుతి రక్ష, వరుణరక్ష, వాయురక్ష, కుబేరరక్ష, ఈశానరక్ష, సర్వరక్ష, భూత ప్రేత పిశాచ ఢాకిని శాకిని రక్ష, అగ్నివేతాళ రక్ష, ఘనగంధర్వ రక్ష, తస్మాత్ సర్వరక్షాం కురు కురు వ్యాఘ్ర గజ గవయ సింహరక్ష రణతస్కర రక్ష తస్మాత్ సర్వం హుల్రీం బంధయామి. ప్రణవం హుల్రాం బగళాముఖి హుంఫట్ స్వాహ. మరలా ఇంకొకసారి చెప్తాను.
ఆత్మరక్ష, బ్రహ్మరక్ష, విష్ణురక్ష, రుద్రరక్ష, ఇంద్రరక్ష, యమరక్ష, నైరుతి రక్ష, వరుణరక్ష, వాయురక్ష, కుబేరరక్ష, ఈశానరక్ష, సర్వరక్ష, భూత ప్రేత పిశాచ డాకిని శాకినీ రక్ష, అగ్నివేతాళ రక్ష, ఘన గంధర్వ రక్ష, తస్మాత్ సర్వరక్షాం కురు కురు వ్యాఘ్ర గజ గవయ సింహరక్ష, రణ తస్కర రక్ష, తస్మాత్ సర్వం హుల్రీం బంధయామి ప్రణవం హుల్రాం బగళాముఖి హుం ఫట్ స్వాహ. ఇది మంత్రం. ఇప్పుడు ఇది హుల్ రామ్ కానివ్వండి, హుల్ రీం కానివ్వండి, ఇక్కడ అకారం ఈకారం. ఇప్పుడు అమ్మవారిదైనటువంటి ఈ హుల్రీం అనేటువంటి ఈ బీజానికి అర్థం ఏంటో చూద్దాం. హకారము ఏంటిది? ఆకాశ బీజం, శివుడు. లకారం అనేది భూతత్వం, లక ఇది లమ్మని బీజం. రకారం అనేది అగ్ని బీజం. ఈకారము మొత్తం సమస్త సృష్టి విశ్వ అమ్మవారు. ఈ మా అర్ధమకారం చూసారా, అది మోక్షం. ఎందుకంటే హుల్రీం మ అది అర్ధమకారమే ఉంది అక్కడ. సో అందుకని అర్ధమకారం మోక్షం. అంటే ఈ శివుని దగ్గర నుంచి ఈ అమ్మవారి మధ్యలో ఈ మొత్తం అంతా కూడా ఉందన్నమాట. ఈ ఇద్దరి మధ్యలోనే ఉంది ఇది మొత్తం. అమ్మవారు అయ్యవారు, హకారం నుంచి ఈకారం మధ్యలో మొత్తం ఉందన్నమాట. సో హుల్రీం అన్నమాట. అందుకనే శ్రీ విద్య బీజాలు చెప్పుకునేప్పుడు మనం చెప్పుకున్నాం, అచ్చులు హల్లులు. ఆ నుంచి అహా వరకు అమ్మవారు అయితే, కా నుంచి చ వరకు కూడా అంటే ఇవన్నీ కూడా శివుడని. ఈ హ్రీం అనే బీజం శివశక్తి బీజం అని అనుకున్నాం, అక్కడ ఆల్రెడీ చెప్పుకున్నాం. దాంట్లో కూడా మనం దాన్ని ఎందుకని అలా అంటారనేది దాంట్లో 12 అక్షరాలు ఉంటాయి దాంట్లో. సరే, అయితే ఇక్కడికి వచ్చేసేటికి మనకి ఈ బీజం యొక్క అర్థమైతే మాత్రం ఇది అత్యంత ప్రభావమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటి బీజం ఇది. హుల్రీం అలా పలకాలి దాన్ని. సో హ ల ర ఈ మ. ఓకే, శుభం భవతు.